Hi friends, tomato egg curry చేస్తున్నా. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని రెండు ఎగ్స్ వేసి ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలా. కలర్ చేంజ్ అయిన తర్వాత ఎగ్స్ని వేరే గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అదే కడాయిలో హాఫ్ స్పూన్ జీలకర్ర, బండ పువ్వు, రెండు పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్, కొద్దిగా మెంతి కూర వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాలు పెద్దవి నాలుగు టమాటాని వేసుకొని టమాటా తొందరగా ఉడకడానికి సాల్ట్ వేసుకొని వన్ స్పూన్ పసుపు, టమాటాని మెత్తగా ఉడికించుకోవాలా. ఇలా టమాటా ఉడికిపోయిన తర్వాత టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ కుడక పొడి, వన్ స్పూన్ ధనియా పొడి వేసుకొని వాటర్ ఏం వేయకుండా టమాటాని ఉడికియాల. కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకోవాలా. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలా. ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే tomato egg curry ready. Thank you friends. Like చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ మరి.